హాయ్ అండి, ఇది శనివారం సాయంత్రం వీడియో అన్నమాట. సాయంత్రం అయితే వర్షం పడింది అనుకోకుండా ఇంకా అందరం పొలం వెళ్ళాల్సి వచ్చింది. నేను వెళ్ళేసరికి అయితే అమ్మ వాళ్ళు అందరూ కూడా ఇంకా ఎత్తేస్తున్నారు. జనం కూడా చాలామంది వచ్చారు. అన్నయ్య వాళ్ళది ఎత్తేసి మన చేలోకి అయితే అన్నయ్య జనాలను తీసుకొచ్చేసారు. నానైతే ట్రాక్టర్ కూడా మాట్లాడేశారు. ఎందుకంటే మనం ఆల్రెడీ మొక్కజొన్న మొత్తం ఇరిచేసి చేలో పెట్టేశాము. ఇంక టూ డేస్ అయితే ఎండిపోయిన తర్వాత మిషన్ ఆడిద్దాం అనుకున్నాము. ఈ లోపు అయితే వర్షం పడిపోయింది. మళ్ళీ అలానే ఉంటే కనుక మొక్క రావడమో లేకపోతే బూజులాగా పట్టడమో అంటే గింజ అనేది పాడైపోతుంది అనమాట. ఇంకా వెంటనే ట్రాక్టర్ని పెట్టి జనాలను పెట్టి సాయంత్రం సెవెన్ కల్లా సో స్టార్ట్ చేసాము వర్క్ అనేది. అందరం పొలంలోనే ఉన్నాము. ట్రాక్టర్ కూడా ఎత్తు పొలాలుగా ఉంది హడావుడిగాను. పిల్లలైతే బయట కొంచెం అక్కడ కొబ్బరి చెట్టు కింద అయితే ఆడుకుంటున్నారు. మా హస్బెండ్ అయితే వాటిని సమానంగా చేస్తున్నారు. ఎందుకంటే ట్రాక్టర్ కదిలేటప్పుడు అటు ఇటు అంటే ఇటు చెట్లన్నీ పడిపోయి ఉన్నాయి, బోధులు కూడా కనిపించట్లేదు, కొంచెం ఎగుడు దిగుడుగా ఉంది, ట్రాక్టర్ కూడా సమానంగా లేదు అనేసి నాన్నైతే ట్రాక్టర్ చుట్టుపక్కల కూడా నించొనివ్వట్లేదు ఎవరిని కూడాను. ఇంకా ఇది ఎత్తుకెళ్ళి మనకి కట్ట మీద అంచమ్మట పోసారు. రోడ్డు మీద అటు ఇటు బస్సులు, లారీలు, కార్లు అన్నీ తిరుగుతూ ఉంటాయి, ఎప్పుడు రద్దీగాను. మనం రోడ్డు మీద పోయలేము కాబట్టి సైడ్కి అయితే పోసుకున్నాము. ఇంకా మరి తప్పదు కదా, రైతులు ఇంకా చేలో తీయాల్సి వచ్చినప్పుడు హడావుడికి ఇలా వర్షాల టైంలో మనకి రోడ్ సైడ్ ఇలా వేసేసుకుంటారు. నైట్ అయితే ఎయిట్ అయిపోయింది మేము రోడ్డు ఇట్లా కట్టెక్కేసరికి. ఇది నైట్ అయితే పోసేసారు ట్రాక్టర్ నుంచి, కానీ కిందకి కొంచెం కారిపోయినాయి అనమాట. ఇంకా నేను మా హస్బెండ్ అవైతే పైకేసేసాము. మా మా పిల్లలైతే నుంచి చూస్తూ ఉన్నారు. ఏ ఉద్యోగస్తులకైనాను ఆదివారం అని లేకపోతే ప పండగలకని పబ్బాలకని ఏదో ఒక హాలిడేస్ అనేది ఉంటాయి. ఎప్పుడు అసలు హా హాలిడేస్ అనేది లేని వ్యక్తి అంటూ ఎవరైనా ఉంటే మాత్రం అది రైతులు మాత్రమేను. వాళ్ళకి వర్షం వచ్చినా భయంగానే ఉంటుంది, ఎండ విపరీతంగా ఉన్న పంటకేమవుతుందా అని ఆందోళనలోనే ఉంటారు. ఏది జరిగినా సరే వాళ్ళు ఎప్పుడూ ఆరాట పడుతూనే ఉంటారు పొలంలో. ఎందుకంటే వర్షాలు పడితే మాత్రం పంట పాడైపోతుందా, లేకపోతే ఈ పంటకి ఈ వర్షం అవసరమా లేదా అనేసి నిత్యం ఆరాట పడుతూనే చేస్తూనే ఉంటారు. కానీ రైతులకి ఏం మిగులుతుంది అనేది ఒకసారి ఆలోచించండి. సో మనకైతే మేమైతే ఇంకా గింజలన్నీ కింద పడిపోయినాయి, మొక్కజొన్న ఇంకా అవన్నీ పైకేసేసాము. నానైతే పరదా తీసుకొస్తాకి వెళ్ళారు, ఆల్రెడీ తీసుకొచ్చారు కానీ అదైతే సరిపోలేదనమాట. మళ్ళీ పైన ఎట్లా కప్పాలి, అందుకని ఇంకా నాన్నైతే తీసుకురావడానికి వెళ్ళారు. ఈ లోపైతే ఇవన్నీ మేము చుట్టూ వేసేసుకున్నాము. అమ్మ వంశీ అయితే పక్కన కూర్చున్నారు పైన. మా చిన్నోడైతే మా నాన్నతో పాటు తిరుగుతూనే ఉన్నాడు ఆ బండి మీద.
చూడండి, ఇవన్నీ కిందకి జారిపోయినాయి అనమాట. ఆ ట్రాక్టర్ పోసేటప్పుడు కూడా మనం ఉండాలి, కానీ మేము చేలోంచి ఇవన్నీ తీసుకుని వచ్చేసరికి ఆయన గుమ్మరిచ్చేసేసారు. అందువల్ల కొంచెం పక్క కొరిగినాయి. టూ డేస్ అయితే బాగా ఎండబెట్టేసిన తర్వాత ఇవి మిషన్ ఆడతారు. చూడండి, కండ్లు కూడా చాలా పెద్ద పెద్దగా బాగున్నాయి అయినాయి. కొన్ని బొళ్ళు కూడా ఉన్నాయి, అంటే చిన్న కండలు. కండేది నిగారింపుగా చాలా బాగుంది. ఇవి బాగా ఫుల్గా ఎండిపోవాలి. ఎండిపోయిన తర్వాత మిషన్ ఆడతారు. చూడడానికి అయితే చాలా అంటే చాలా బాగున్నాయి పంట. మన చేతికి వచ్చిన పంట ఇట్లా వర్షంలో తడిసిపోయి పాడైపోతుందంటే ఎంత బాధపడతామో. ఈ సంవత్సరం మొత్తం చేసిన కష్టం అంతా పోతుంది కదా ఆ రైతుకి, ఇంకేముంటుంది. ఈ పంట కోసమే కదా సంవత్సరం మొత్తం వెయిట్ చేసేది. ఇంకా మేమైతే ఇక్కడ ఎనిమిదిన్నర అయిపోయింది రేత్రి. హడావుడిగా మేము వచ్చి ఇవన్నీ చేసి పైన అంతా కప్పెట్టేసి ఇంకా ఇంటికి వెళ్ళాము. మళ్ళీ ఆ పరదా వేసి చుట్టూతో మళ్ళీ రాళ్ళు, ఆ చీకట్లు అసలు ఏమీ కనిపించట్లేదు. టార్చ్ లైటు, ఫోన్ లైట్ వేసుకుని చుట్టూ ఎక్కడైనా రాళ్ళు ఉంటే అవి తీసుకొచ్చి చుట్టూ వేసాము. ఒక వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.